హిందువులకు ఎంతో పవిత్రమైన కార్తీక మాసం మొదలైంది కదా. ఇదే మాసంలో కొంతమంది ayyappa మాలలు వేసుకుంటారు. అయితే ఈ మాలల గురించి నేను కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. అంటే ఈ మాలలు వేసుకునే వాళ్ళ గురించి అండి. ఈ మాల వేసుకునే వాళ్ళల్లో నేను రెండు రకాల మనుషుల్ని అబ్జర్వ్ చేశాను. ఒక రకం ఏంటంటే వీళ్ళు మాల వేసుకుంటారు. మాల వేసుకున్న కొన్ని రోజులకే వీళ్ళు మద్యపానం తాగుతుంటారు. ఇలాంటి నియమాలు నిష్టలు పాటించరు. మాంసాహారం తింటుంటారు, బూతులు మాట్లాడుతుంటారు, కోపడుతుంటారు, పొగ తాగుతుంటారు, ఇలాంటి చెడ్డ పనులన్నీ చేస్తూ ఉంటారు. నేను ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ కూడా చూశానండి. మరి వీళ్ళు నిజంగానే హిందువులా, హిందువుల ముసుగులో ఉన్న వేరే వాళ్ళ హిందుత్వాన్ని భ్రష్టు పట్టించడానికి, చెడ్డ పేరు తీసుకురావడానికి ఇలా చేస్తూ ఉంటారో అర్థం కాదు. మీరు నిజంగా ఈ నియమాలని నిష్టలని పాటించలేము, ఇంత కఠినంగా మేము ఉండలేము, మా మనసుని మేము కంట్రోల్ చేసుకోలేము, ఆ దేవుని పైన మేము దృష్టి పెట్టలేము అన్నప్పుడు మరి మాల వేసుకోవడం ఎందుకండి? మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనప్పుడు ఇలాంటి పవిత్రమైన దీక్షలు తీసుకొని ఎందుకు ఆ దీక్షలకు భంగం కలిగిస్తారు? ఇలాంటి వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మేము మాల వేసుకున్న తర్వాత మీకు అలా అనిపించింది అనుకోండి, చెడ్డదారి వైపే వెళ్ళాలి అని అనిపిస్తే ఒక గుడికి కానీ లేదా మీ గురుస్వామి ఉన్న దగ్గర కానీ వెళ్ళండి. వెళ్ళి క్షమాపణలు చెప్పండి. దేవుడికి గురుస్వామికి క్షమాపణలు చెప్పి కాలు మొక్కి పవిత్రంగా ఆ మాలను అక్కడ వదిలేసి రండి. తర్వాత మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి. అంతేకాని మాలలో ఉండి ఇలాంటి చెడ్డ పనులు చేయకండి, హిందూ హిందుత్వాన్ని భ్రష్టు పట్టించకండి.